కాకి పిచ్చుకల పుచ్చకాయల ఇల్లు. ఒకానొక అడవిలో కాకి పిచ్చుక అనే భార్యాభర్తలు పక్షులు ఉండేటివి. వాటి ముద్దుల కాపురానికి గుర్తుగా కూతురు పిచ్చుక, కొడుకు కాకి అనే పిల్లల పక్షులున్నాయి. కాకి పిచ్చుక కలిసి వాటికున్న పొలంలో పుచ్చకాయ పంట వేశాయి. వేసవికాలం కావడంతో పుచ్చకాయ పంట బాగానే అమ్ముడుపోయింది. అయినా ఒక యాభై పుచ్చకాయలు మిగిలాయి. వారం పది రోజులు గడిచినా ఆ పుచ్చకాయలు మాత్రం అమ్ముడుపోవడం లేదు. ఇంట్లోనే అలా పడి ఉన్నాయి. భర్త కాకి ఆ పుచ్చకాయల్ని చూస్తుండగా భార్య పిచ్చుక వచ్చింది. ఏమండి భర్తగారు, లేచినప్పటినుంచి తిరిగి పడుకునే వరకు ఎందుకలా ఆ పుచ్చకాయల్ని చూస్తున్నారో నాకేమీ అర్థం కావడం లేదు. అమ్ముడుపోవాల్సిన సమయం వచ్చినప్పుడు అమ్ముడుపోతాయి, అంతేకాని ఇలా తమరు అదే పనిగా వాటిని చూస్తుంటే అమ్ముడుపోవు కదా. పిచ్చుక, నేను చూడటం వల్ల అమ్ముడు పోకపోవచ్చు, కానీ వాటిని ఏం చెయ్యాలనే ఆలోచనైనా వస్తుంది కదా. ఈ పుచ్చకాయల్ని అమ్మడం కాకుండా ఇంకేం చేద్దామని ఆలోచన చేస్తున్నావో చెప్పు. ఏదో ఒకటి చెయ్యాలి కదా పిచ్చుక, ఇలా ఇంట్లో పెట్టుకోలేం కదా. మరి ఆలస్యం ఎందుకండి, ఒక్కొక్క పుచ్చకాయని పట్టుకుని బయటకు విసిరేయండి. కావాలంటే నేను పిల్లలు కూడా సహాయం చేస్తాం. మొదలు పెడదామా? ఇప్పుడేంటే పిచ్చుక, నాతో నువ్వు గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా? ఏమైనా అంటే గొడవ అంటారు. మీతో ఇంతకాలం ఎలా కాపురం చేస్తున్నానో, మనకిద్దరు పిల్లలు ఎలా పుట్టారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. అంతా గందరగోళంగా ఉంది. అది కాదు పిచ్చుక, నువ్వే ఆలోచించు. అన్ని పుచ్చకాయలు అమ్ముడుపోయాయి, కానీ ఈ యాభై పుచ్చకాయలు అమ్ముడుపోవడం లేదు. ఇక మీదట కూడా అమ్ముడుపోతాయనే నమ్మకం కూడా లేదు. అలా అని వీటిని వృధాగా పడేయలేం. అందుకు మనసు ఒప్పుకోవడం లేదు. అందుకే కదా నేను చెప్పినట్టు చేద్దాం. ఎలాగో ఇది ఎండాకాలమే కదా, మనమే రోజుకొక పుచ్చకాయను కోసుకొని పిల్లలతో కలిసి తిందామని చెప్పిందా పిచ్చుక? అవునండి అని పిచ్చుక చెబుతుండగా వాటి పిల్లలైన కూతురు పిచ్చుక, కొడుకు కాకి బ్యాట్ బాల్ పట్టుకుని ఇంట్లోకొచ్చాయి. అమ్మా, నేను తమ్ముడు ఆడుకొనొచ్చేశాం. వావ్, గుడ్ తల్లి. బ్యాట్ బాల్ అక్కడ పెట్టి సెలయేరు దగ్గరికి వెళ్ళి సరదాగా అలా స్విమ్మింగ్ చేసి రండి, వెళ్ళండి. సరే మమ్మీ, పదరా తమ్ముడు. సరే అక్క. ఇంటి నుంచి పిచ్చుక కూతురు కొడుకు కాకి బయలుదేరుతుంటే తండ్రి కాకి అడ్డుపడింది. పిల్లలు, ఒక క్షణం ఆగండి తల్లులు. ఏమైంది డాడీ? చెప్పు డాడీ, ఏమైంది? ఎందుకు మమ్మల్ని ఆగమని చెప్పావు? మనం రోజుకొక పుచ్చకాయని తిందామని అమ్మ చెబుతోంది. మీరేమంటారు? రోజుకొక పుచ్చకాయ తిందామా? నో డాడీ, రోజు ఒక్కటే తింటుంటే బోర్ కొడుతుంది. కొంతకాలానికి వాటి మీద అసహ్యం పుట్టే అవకాశం ఉంది. అందుకే రోజు వద్దు డాడీ. ఎప్పుడైనా ఒకసారి అంటే తినొచ్చు, కానీ రోజు అంటే అబ్బో వాంతొస్తోంది, మా వల్ల కాదు. ఏమంటావు తమ్ముడు? నువ్వంత మంచిగా చెప్పిన తర్వాత నేను మాత్రం రోజు తిందామని ఎలా చెబుతానక్క? రోజు వద్దు, ఎప్పుడైనా అంటే తినొచ్చు. సరే, ఇక వెళ్ళి స్విమ్మింగ్ చేసుకోండి, కొట్టుకోకండి.
అమ్మాయి పిచ్చుక, తమ్ముడు కాకి, జాగ్రత్త తల్లి, సెలయేరు మధ్యలోకి వెళ్ళకండి. ఒడ్డునే ఉంటే నెమ్మదిగా ఈత కొట్టుకోండి, సరేనా? సరే మమ్మీ, పదరా తమ్ముడు. కూతురు పిచ్చుక కొడుకు కాకిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. విన్నావు కదా పిచ్చుక, మన పిల్లలేమన్నారు? ఇక మీ ఇష్టం, ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యండి. ఎండ రోజురోజుకు ముదురుతోంది తప్ప తగ్గడం లేదు. ఉదయం సాయంత్రం మాత్రమే ఇంట్లో ఉండాలనిపిస్తోంది. మధ్యాహ్నం మాత్రం వడగాలికి ఇంటి వేడికి అబ్బో నరకంగా ఉంటోంది. ఎలాగైనా వీటిని నమ్మేసి ఆ డబ్బులతో ఒక కూలర్ పట్టుకొచ్చారంటే ఆహా! ఏం చెయ్యాలన్నా ఈ పుచ్చకాయలు నమ్మాలి కదా పిచ్చుక. అయితే ఒక పని చేయండి. ఏమిటో ఆ పని? పుచ్చకాయ ఇల్లులు తయారు చేయండి. ఒక్కొక్క పుచ్చకాయ ఇంటిలో ఒక్కొక్క పక్షి ఉండేలా ఇంటిని ప్లాన్ చేయండి. అప్పుడు ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పుచ్చకాయల ఇల్లులు కొనాలి కాబట్టి ఖచ్చితంగా కొంటారు. మరొక ఛాన్స్ ఉండదు కదా అని చెప్పగానే భర్తకాకి ముఖం వెలిగిపోయింది సంతోషంగా. వారేవా పిచ్చుక, నాకే అనుకున్నా నీకు కూడా బుర్ర ఉందని ఇప్పుడే నాకు తెలిసింది. భార్య పిచ్చుక కోపంగా చూసింది. జస్ట్ ఫర్ ఫన్ పిచ్చుక, ఎప్పుడు మనం సీరియస్గానే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఈసారి మాత్రం ఈ సరదాగా మాట్లాడుకుంటున్నాం. నేను చెప్పినట్టు చేయండి, నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. భార్య పిచ్చుక వెళ్ళిపోయింది. భర్త కాకి ఆలస్యం చేయకుండా ఒక్కొక్క పుచ్చకాయని తీసుకొని ఇంటిని తయారు చేయడం మొదలుపెట్టింది. పిచ్చుక చెప్పినట్టు చేస్తే ఫ్యామిలీని విడగొట్టినట్టు అవుతుంది, అలా వద్దు అని అక్కడున్న పుచ్చకాయల్లో పెద్ద పెద్ద పుచ్చకాయలు తీసుకొని ఫ్యామిలీ మొత్తం ఒకే ఇంట్లో ఉండేలా మంచిగా అందంగా ఉండే పుచ్చకాయ ఇంటిని తయారు చేస్తుంది. రెండు పుచ్చకాయల ఇళ్లను పట్టుకొని అడవి మొత్తం తిరుగుతూ కూల్ కూలుగా ఉండే పుచ్చకాయల ఇల్లులు అంటూ అరవడం మొదలుపెట్టింది. భర్త కాకి అరుపులు విని చిలుక, కొంగ, గ్రద్ద, పావురం ఆశ్చర్యంగా కూల్గా పుచ్చకాయ ఇల్లులు అదెలా సాధ్యమంటూ భర్తకాకి దగ్గరికి వచ్చాయి. భర్తకాకి చేతిలో ఉన్న పుచ్చకాయల ఇల్లుల్ని చూశాయి. భలేగా ఉన్నాయని మాట్లాడుకొని అన్ని పక్షులు భర్తకాకి తయారు చేసిన పుచ్చకాయల ఇల్లుని కొంటాయి. అలా ఇంట్లో ఉండాల్సిన పుచ్చకాయలు అమ్ముడుపోవడంతో డబ్బులు బాగా వస్తాయి. దాంతో కాకి పిచ్చుక కాపురం ఒక పుచ్చకాయ ఇంట్లో కూల్ కూల్గా సాగుతూ ఉంటుంది.
పేద పిచ్చుక డజన్ పిల్లలు. చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోతున్న కాకిని పావురం వచ్చి నిద్రలేపుతుంది. పావురం నిద్రలేపుతున్నా కాకి పట్టించుకోదు. పక్కకు జరిగి మరీ నిద్రపోతోంది. ఛీఛీ, ఇలాంటి వాళ్ళు ఉండటం వల్లే ఈ సమాజం ఇలా తయారైంది. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఇదే బతుకైపోయింది వీళ్ళకి. ఏమయ్యా, ఇదిగో నిన్నే, లేవ్వయ్యా. పావురం అలా పదే పదే నిద్రలేపుతుంటే మెల్లగా మెలకువలోకొస్తుంది కాకి. కళ్ళు తెరిచి పావురాన్ని చూడగానే ఆశ్చర్యపోతుంది.
అయ్యా మీరా ఇక్కడికొచ్చారేంటయ్యా? నేనే వచ్చుంటాను కదా. నువ్వు భలే వస్తావులేవయ్యా. ప్రతిసారి ముష్టెత్తుకునేవాళ్లాగా నేనే నీ దగ్గరికి రావాల్సొస్తుంది. ఈసారైనా నా అప్పు తీరుస్తావా లేదా? ఎన్ని రోజులని అడగాలయ్యా నిన్ను? కొంచెమైనా బుద్ధుందా నీకు? వారం అవుతోంది వడ్డీ డబ్బులిచ్చి. ఎక్కడా కనిపించవు, ఇంటి దగ్గర అసలే ఉండవు. ఇన్ని రోజులకి ఇలా దొరికావయ్యా. దయచేసి నన్ను క్షమించండి. మీ అప్పు త్వరలోనే తీర్చేస్తాను. ఇక్కడ నా దగ్గర రూపాయి కూడా లేదు. ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండటం లేదు. ఉండదయ్యా, ఎలా ఉంటుంది చెప్పు? డజన్ మంది పిల్లల్ని కనేస్తే ఇక వారితో వేగలేక చావాల్సిందే. పాపం నీ భార్య ఆ డజన్ మంది పిల్లల్ని చూసుకుంటూ ఎలా ఉందో ఏంటో. అక్కడ నిద్ర లేకనే ఇక్కడికొచ్చి పడుకున్నాను. ఇక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదిగో నేను చెప్పేది వినవయ్యా, నా డబ్బులు నాకు చేరాలి. లేకుంటే నిన్ను నేను విశ్రాంతిగా ఉండనివ్వను. నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను అని పావురం వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. పావురాన్ని లోలోపలే తిట్టుకుంటూ కాకి తన ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి చేరేసరికి పిల్లల అరుపులు కేకలు వినిపిస్తాయి. అబ్బబ్బా, ఎప్పుడు చూసినా ఈ అరుపులు కేకలేనా? ఒకటే నసగా ఉంది. ఇంటికొస్తే ప్రశాంతత లేదు, బయటకెళ్ళినా ప్రశాంతత లేదు. ఇదేం కర్మరా స్వామి! ఏవండి, పిల్లలు తినడానికి కూడా ఏవీ లేవు. ఉన్నదాంతో ఏదో రకంగా చేసి అందరికీ పంచేశాను. మధ్యాహ్నం కూడా ఏదో ఒకలా సర్దుకుంటాం. రాత్రి గురించే నాకు బెంగగా ఉందండి. మనం తినకపోయినా పర్వాలేదు, పిల్లలు పస్తులతో పడుకోకూడదు. ఏమే, ఎప్పుడు చూసినా నేనే మీ కడుపులు మాడుస్తున్నట్లు మాట్లాడతావు? నాకేదైనా పని దొరకాలి కదా. అవతల అప్పులల్లో ఒక్కటే వేధిస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని కాకి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక తన పిల్లల వంక చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఓరి దేవుడా, మాకిలాంటి గతి పట్టించావేంటయ్యా, కాపాడు తండ్రి. అమ్మా అమ్మా, నాకు ఆకలిగా ఉంది. నిన్న కూడా నువ్వు నాకు సరిగ్గా పెట్టలేదు. ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏదైనా ఇవ్వు. తన పిల్లలు ఆకలితో ఉండటం వల్ల కన్నీళ్లు తుడుచుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. ఉన్నవాటితో గంజి కాచి తన పిల్లలకిస్తుంది. ఇక ఆయన మీద ఆధారపడ్డం వల్ల ఏం లాభం లేదు. ఆయన పూర్తిగా మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుని ఒక పాత్ర తీసుకుని ఊర్లోకి వెళ్తుంది. ప్రతి ఇంటి ముందు ఆగి భిక్షం అడుక్కుంటుంది. అలా అడుక్కుంటూ ఉండగా ఒకచోట తన భర్త కాకి కనిపిస్తాడు. నువ్వేంటే ఇక్కడ, చేతిలో ఆ పాత్రేంటి? అంటే ఇంటి పరువును గంగలో కలిపేసి ఇలా ముష్టెత్తుకుంటున్నావా? నేను డబ్బులు ఏదో రకంగా చూస్తానని చెప్పాను కదా, ఇలా భిక్ష ఎత్తుకోవడం నీకు సిగ్గుగా లేదు? అది కాదండి, పిల్లలు ఆకలికి ఏడుస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు, అందుకని.
అందుకని ఇలా ముష్టెత్తుకుంటావా? కాకికి చాలా కోపం వచ్చి తన భార్య పిచ్చుకను లాగిపెట్టి ఒకటిస్తుంది. పిచ్చుక చెంప చల్లమనడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికొచ్చేస్తుంది. కాకి కూడా ఆవేశంగా ఇంటికొచ్చి, ఇలాంటి పనిచేయడానికి నీకు సిగ్గుగా లేదు? నీ మొగుడు చచ్చాడనుకున్నావా? ఇక చాలు ఆపండి. నా పిల్లల కోసం నేనేం చేసినా తప్పులేదు. ఒక తల్లిగా నా పిల్లల ఆకలి తీర్చాల్సిన బాధ్యత నాది. రాత్రికి పిల్లలకి తినడానికి తిండి లేదు. ఆ విషయం మీకు చెప్తే ఏం చేశారు? చాలా కటువుగా తిడుతూ వెళ్ళిపోయారు కదా. మిమ్మల్ని నేను నమ్మలేను. అందుకే నేనిలా భిక్షం ఎత్తుకొని పిల్లల ఆకలి తీరుస్తాను. కాకి పిచ్చుక అలా అరుస్తూ ఉండగా ఇంతలో ఆ ఇంటికి భిక్షమెత్తుకునే గ్రద్ద వస్తుంది. అమ్మా, అంత అన్నముంటే ఇవ్వండమ్మా, కాస్త బువ్వ పెట్టండమ్మా. ఏంటయ్యా, నువ్విక్కడ తిండి లేకుండా చస్తుంటే మళ్ళీ భిక్షమెత్తుకోవడానికొచ్చావ్? అన్నం లేదు ఏం లేదు, వెళ్ళవయ్యా ఇక్కడ్నుంచి. నేనేమన్నానయ్యా అలా అరుస్తున్నావ్? భిక్షమే కదా అడిగాను, అంత కోపమెందుకయ్యా? ఇంకో మాట మాట్లాడావంటే నీ నోట్లో నాలుక లేకుండా చేస్తాను. ముందు వెళ్ళవయ్యా, పెద్ద చెప్పొచ్చావు గాని. కాకి మాటలకు గ్రద్ద అక్కడ్నుంచి వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతూ ఉంటుంది. ఇంతలో ఆ భిక్షగాణ్ణి చూసి జాలిపడిన పిచ్చుక, ఇదిగో పెద్దాయనా, చూస్తుంటే చాలా ఆకలితో ఉన్నట్లున్నా, కాస్త గంజి మాత్రమే ఉంది, ఇదిగో ఇస్తున్నానుండు. ఏంటే నువ్వు, మనకి తిండి లేకుండా ఉంటే ఇప్పుడు వాడి గంజి పోస్తానంటున్నావ్? అయ్యో మీరు ఊరుకోండి, అది నాకోసం ఉంచుకున్న గంజి, అందులో ఆయనకి ఇస్తున్నానంతే. అలా పిచ్చుక వంటగదిలోకి వెళ్ళి కాస్త మిగిలి ఉన్న గంజిని తీసుకొచ్చి గ్రద్దకిస్తుంది. బాగా ఆకలితో ఉన్న గ్రద్ద ఆ గంజిని తాగి, ఆహా, చాలా కమ్మటి గంజినిచ్చావు తల్లి, కడుపు నిండింది. ఇందాక నువ్వు భిక్ష ఎత్తుకోవడాన్ని చూశానమ్మా. అంత కర్మ ఎందుకొచ్చిందోనని అడుగుదామని అనుకున్నాను, కాని నువ్వు కంగారు పడుతుంటం చూసి ఆగిపోయాను. ఇదిగో అవన్నీ నీకెందుకయ్యా, నీ దారి నువ్వు వెళ్ళొచ్చు కదా, నోరుంది కదా అని మాట్లాడుతూనే ఉంటావా? భిక్షం అడగటం చాలా కష్టమైన పని. మనసును చంపుకొని అడుక్కోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాలు లేకుండా బతకడంతో సమానం. ఆ బాధ నాకు తెలుసు కదా. ఇదిగోనమ్మా, ఈ సంచి తీసుకో అంటూ గ్రద్ద ఒక సంచిస్తుంది. ఆ సంచిలో చాలా డబ్బులుంటాయి. ఆ డబ్బులు చూసి పిచ్చుక కాకి ఆశ్చర్యపోతాయి. ఇంత డబ్బు నీకెక్కడివి? ఎక్కడైనా దొంగతనం చేశావా? ఆ డబ్బులన్నీ నావే. ఇన్నాళ్ళు భిక్షమెత్తుకుంటూ కూడబెట్టినవి. నాకు పిల్లల్లేరు. నీలాంటి కూతురుండాలని అనుకున్నాను. నువ్వే నా కూతురు అనుకుని ఈ డబ్బులిస్తున్నాను, తీసుకో అమ్మా. వద్దండి, వద్దు. తీసుకో తల్లి, ఇంతమంది పిల్లలున్నారు, వారి కోసమైనా తీసుకో. ఆయన చెబుతున్నారు కదా, తీసుకోవే. అది కాదండి. ఇంకేం ఆలోచించకమ్మా, అప్పుడప్పుడు ఇలా వస్తుంటాను, కాస్త బువ్వ పెట్టు చాలు. అలా గ్రద్ద తన వద్ద ఉన్న డబ్బులిచ్చి వెళ్ళిపోతుంది. ఆ డబ్బులు తీసుకున్న పిచ్చుక వాటితో ఒక వ్యాపారం ప్రారంభిస్తుంది. రోటీలు చేస్తూ డబ్బులు సంపాదిస్తుంది. కాకి కూడా తన అప్పులు తీర్చేసి తన భార్యకు సాయంగా ఉంటుంది. రోటీలమ్ముతూ పిచ్చుక చాలా డబ్బులు సంపాదిస్తుంది. కొన్ని రోజులకి వారికున్న కష్టాలన్నీ తీరిపోతాయి. నిజంగా ఆయనది చాలా గొప్ప మనసు, మన పాలిట దేవుళ్లా వచ్చాడు.
ఈసారైనా ఆయన వస్తే ఇక్కడే ఉండిపోమని చెబుదామండి, మనతో పాటు ఉంటారు. అలాగే, ముందు పిల్లలకు భోజనం పెట్టు. ఇప్పుడే వేడివేడిగా రోటీలయ్యాయి, మీరు కూడా తిందురండి. అలా పిచ్చుక రోటీల వ్యాపారం చేస్తూ తన డజన్ మంది పిల్లల్ని బాగా చూసుకుంటుంది. కాకి కూడా పిచ్చుకను బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకుంటాడు.
తల్లి పిచ్చుక ఏడుస్తున్న తన కూతురు పిచ్చుకతో, ఇంకొకసారి ఆలోచించు తల్లి. ఎంత ఆలోచించినా నా నిర్ణయం మారదు మమ్మీ. విడాకులు తీసుకొని ఏం సాధిస్తావు చెప్పు? మనశ్శాంతి, నా ఆత్మగౌరవం, నా ఉనికిని కాపాడుకుంటాను మమ్మీ అని నువ్వనుకుంటున్నావు తల్లి. విడాకులు తీసుకుంటే ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్లే తల్లి. ఆ విషయం ఇప్పుడు ఎంతలా చెప్పినా మీకు అర్థం కాదు. పైగా మేము కూడా ఏదో మీ స్వేచ్ఛకు అడ్డుపడుతున్నామని అనుకుని మా నుంచి కూడా విడాకులు తీసుకొని హాస్టల్లో ఉంటున్నారు.
మీ నుంచి విడాకులు తీసుకోవడం ఏమిటమ్మా? అసలు నువ్వు తెలివుండే మాట్లాడుతున్నావా? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడి వరకు వెళ్ళావు?
నేను చేస్తున్న ఆలోచన బాగుంది. నేను మాట్లాడుతున్న ప్రతి మాట కరెక్ట్గానే ఉంది. నీకే తెలివి లేదు. అది ఉంటే ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటావు చెప్పు?
అసలు నీతో ఇంతసేపు మాట్లాడుతున్నాను చూడు, నిజంగానే నాకు తెలివి లేదు. ఇప్పుడేంటి, విడాకులు తీసుకుంటే కూతురుగా నేను నీ ఇంట్లో ఉండాలా వద్దా? అది మాత్రం చెప్పు.
ఇదిగో, ఇందుకోసమే తల్లిదండ్రులు కూడా విడాకులు ఇస్తున్నారని నేను అన్నది. విడాకులంటే భార్యాభర్తలు మాత్రమే తీసుకునేదని అందరూ అంటారు. కానీ కోడలు వచ్చిన కొడుకు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? ఉద్యోగం వచ్చిన తర్వాత కూతురు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి?
నీతో నేను వాదించలేను మమ్మీ. నేను డిసైడ్ అయ్యాను, కాకి నుంచి విడాకులు తీసుకుంటాను. నాకెలాగో జాబ్ ఉంది, నా కాళ్ల మీద నేను నిలబడగలను, నా బతుకు నేను బతకగలను.
పిచ్చి తల్లి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డం, నీ బతుకు నువ్వు బతకడం నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఉండదు, చెప్పినంత సులువుగా సాగవు.
ఇక మాటలతో నన్ను భయపెట్టింది చాలు మమ్మీ. నువ్వు వెళ్ళి తినడానికి ఏమైనా చెయ్యి, బాగా ఆకలిగా ఉంది. కడుపు నిండా తిన్న తర్వాత లాయర్ పౌరం దగ్గరికి వెళ్ళాలి
అని కూతురు పిచ్చుక చెప్పగానే తల్లి పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, నేనెంత చెప్పినా
నేను వినను మమ్మీ. కాకికి విడాకుల నోటీస్ పంపిస్తాను, ఖచ్చితంగా విడాకులు తీసుకుంటాను. కాకి నుంచి పెద్ద మొత్తంలో డిమాండ్ చేస్తాను.
సరే సరే తల్లి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యొచ్చు, కానీ ముందుగా నేను చెప్పిన పని మాత్రం చెయ్యి.
కాకికి విడాకులు ఇవ్వకని చెప్పడం తప్ప ఏం చెప్పినా చేస్తాను మమ్మీ.
నీకంటే ముందు విడాకులు తీసుకొని తల్లిదండ్రుల నుంచి వేరుగా వచ్చి ఉంటున్న చిలుక దగ్గరికి వెళ్ళు. రెండు రోజులు తనతో ఉండు. తను ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళు. అప్పుడు నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి తల్లి.
సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా నేను విడాకులు తీసుకున్న చిలుక దగ్గరికి వెళ్తాను. తనతో రెండు రోజులు ఉంటాను. అది నాకు హెల్ప్ అవుతుంది తప్ప నువ్వు అనుకున్నట్టు కాదు.
ఏదైనా నాకు సంతోషమే తల్లి అని తల్లి పిచ్చుక చెప్పగానే పిచ్చుక ఆ ఇంట్లో నుంచే వెళ్ళిపోతుంది. కాకి ఇంటికొచ్చింది కొంగ.
ఏరా కాకి, నేను విన్నది నిజమేనా?
నిజమే కొంగ, నా నుంచి విడాకులు కావాలని పిచ్చుక తల్లిగారింటికి వెళ్ళింది.
బుద్ధి లేకుండా పిచ్చుక విడాకులు అడిగితే నువ్వెలా ఇస్తానని చెప్తావురా? పిచ్చుకకు అర్థమయ్యేలా చెప్పాలి కానీ విడాకులు ఇస్తానని చెప్తావా?
విడాకులిస్తానని నేనన్నానంటే నేనెంత బాధపడి ఉంటానో నువ్వే ఆలోచించు కొంగ. నేను పిచ్చుకని పెళ్లి చేసుకొని సంతోషంగా లేను.
మీ ఇద్దరికి జీవితం అంటే నవ్వులాట అయిందిరా కాకి.
కావాలని పిచ్చుక కోరుకుంటున్నప్పుడు ఇవ్వనని నేనెలా చెబుతాను చెప్పు?
విడాకులు ఇవ్వడం అంటే రెండు కాగితాల మీద నాలుగు సంతకాలు అనుకుంటున్నావు కావచ్చు. అది కాదురా కాకి.
నువ్వెంత చెప్పినా నేను వినను కొంగ. నన్ను వదిలిపెట్టు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా జీవితం ఎలా సాగేదుంటే అలా సాగుతుంది అని కాకి చెప్పగానే కొంగ మరో మాట మాట్లాడకుండా కాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక ఇంట్లో ఒంటరిగా ఉంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న చిలుక దగ్గరికి వచ్చింది. పిచ్చుకను చూసి చిలుక తన కన్నీళ్లను తుడుచుకుంది. నేను చూశాను చిలుక, అయినా విడాకులు తీసుకున్నావు కదా, ఇంకా నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనెందుకు విడాకులు తీసుకున్నానని ఇప్పుడు ఏడుస్తున్నాను పిచ్చుక అని చెప్పగానే పిచ్చుక అయోమయంగా ముఖం పెట్టి, నాకు అర్థం కాలేదు చిలుక. నేను భర్తతో గొడవలు పడుతూ కష్టాలు పడుతూ కన్నీళ్లు దిగమింగుతూ ఇలాగే కాపురం చేసుకుంటూ ఉంటే బాగుండేది పిచ్చుక. ఆవేశంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా విడాకులు తీసుకున్నాను. ఇప్పుడు అందరికీ శత్రువయ్యాను. అంటే నేను మాటల్లో చెప్తే నీకు అర్థం కాదు పిచ్చుక. ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా బయటకు వచ్చేయ్ అని పిచ్చుకను తీసుకొని చిలుక ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా ముందుకు వెళ్తుంటే పావురం తన కూతురుతో కలిసి అలా వెళ్తూ ఎదురుపడిన చిలుకను చూసి కోపంగా,
చీచి, మంచి పని మీద బయటకు వెళ్తుంటే అపశకునంలా ఎదురుపడింది. భర్తతో విడాకులు తీసుకొని తల్లిదండ్రులను కాదని ఇలా వచ్చి ఒంటరిగా బతుకుతోంది. ఎందుకో ఈ జన్మ
అని అంటూ తిట్టడం మొదలు పెడుతుంది. పిచ్చుకకి కోపం వచ్చింది. తమరు ఆడవారే కదా, సాటి ఆడదాని బాధని అర్థం చేసుకోవాలి కానీ ఇలా హేళన చేస్తారా, అవమానంగా మాట్లాడతారా?
కాపురం అన్నాక కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, తగువులు గొడవలు ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకుంటే ఎలా? మరి సంతోషంగా ఆనందంగా గడిపిన క్షణాలను ఎందుకు గుర్తుపెట్టుకోవడం లేదు? నువ్వు అడిగిన పదింటిలో రెండు మూడు కాదన్న వాటి గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఆరు కానీ ఏడు కానీ ఒప్పుకున్నాడు కదా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు
అని పావురం చెప్పగానే చిలుక ఏం మౌనంగా ఉండిపోయింది.
మరి లాయర్గా ఎందుకు విడాకులు ఇప్పిస్తున్నారు? లాయర్గా అది నా వృత్తి. భార్యగా భర్తతో ఉండాలి, తల్లిగా పిల్లలను బాగా చూసుకోవాలి. మరి ఇదే విషయాన్ని విడాకుల కోసం మీ దగ్గరికి వస్తున్న వాళ్ళకి చెప్పొచ్చు కదా మీరు? అమ్మా నాన్న మాటే వినరు, ఇక మా మాట వింటారా? పద తల్లి అని తన కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి పావురం వెళ్ళిపోతుంది. చిలుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకే నేనింకా కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చుక? కాపురంలో క్షణం పాటు కన్నీళ్లుంటాయి కానీ విడాకులు తీసుకున్న తర్వాత కన్నీళ్లే మన జీవితం అవుతుంది. ఇక నువ్వే ఆలోచించుకో అని చిలుక వెళ్ళిపోతుంది. పిచ్చుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన భర్త కాకి దగ్గరికి వచ్చింది. కాకి తిరిగి వచ్చిన తన భార్య పిచ్చుకను చూసి సంతోషపడుతుంది. కాకి పిచ్చుక కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.